బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు ఆయన రెక్కల నీళ్ళు మనలందరినీ కాపాడి వేకువనే తట్టి లేపి మరొకసారి ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆయన నామమును కీర్తించే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం 20, 21 వచనాలు చదువుకుందాం. దావీదును పట్టుకొనుటకై సౌలు దూతలను పంపెను. వీరు వచ్చి ప్రవక్తలు సమాజముగా కూడుకొని ప్రకటించుటయు సమూయేలు వారి మీద నాయకుడుగా నిలుచుటయు చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదికి వచ్చెను గనుక వారును ప్రకటింపనారంభించిరి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు అభిషేకించినటువంటి భక్తుడైనటువంటి దావీదును పట్టుకోవడానికి సౌలు దూతలను పంపించాడంట ప్రియులారా. పంపిస్తే దావీదు ఎక్కడ చేరి ఉన్నాడు అని అంటే ప్రవక్త అయినటువంటి సమూయేలు యొద్ద చేరి కష్టమంతా దుఃఖమంతా కన్నీరంతా చెప్పుకొని సౌలు వెంటాడుతున్నాడని చంపదూస్తున్నాడని ఈ సంగతులన్నీ చెప్పి సమూయేలు ఎదుట దావీదు చేరి అక్కడ ప్రశాంతంగా ఉన్నాడు ప్రియులారా. అయితే ఈ సమాచారం సౌలుకు తెలిసేసరికి సౌలు దూతలను పంపి పట్టుకొని రమ్మని పంపించాడు. ఎవరైతే సమూయేలు దావీదు ఎదుటికి వచ్చారో దూతలు, దావీదు సమూయేలు దేవుణ్ణి స్తుతిస్తూ ప్రవచిస్తూ ప్రార్థిస్తూ ప్రకటిస్తూ ఉండగా వచ్చినటువంటి సౌలు యొక్క దూతలు కూడా అక్కడికి రాగానే దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి వారు కూడా ప్రకటిస్తూ ఉన్నారంట, ప్రవచిస్తూ ఉన్నారంట ప్రియులారా. ఒక రోజు అయింది, 2 రోజులైంది, వారు రావట్లేదు. వారు కూడా ప్రవక్తల్లో కలిసిపోయారన్న వార్త సౌలుకు తెలిసిపోయిందంట. వెంటనే ఇదేంటి వారిని పట్టుకొని రమ్మంటే వీరు కూడా ప్రకటిస్తున్నారంట, ప్రవచిస్తున్నారంట అని కోపం ఎక్కువైపోయి సౌలు మరలా కొంతమంది దూతలను పంపించాడంట. పంపిస్తే వారు కూడా ఇక్కడికి రాగానే పరిశుద్ధాత్మతో నిండుకొని వారు కూడా ప్రవచిస్తూ ప్రకటిస్తూ ప్రార్థిస్తూ వారితో కలిసిపోయారంట ప్రియులారా.
ఆయనకి ఇంకా కోపం ఎక్కువైపోయి మూడవసారి కూడా దూతలను పంపించాడు. పంపించి పట్టుకొని రమ్మంటే వారు కూడా ప్రకటిస్తూ ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉన్నారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అప్పుడు ఈ వార్త కూడా సౌలుకు తెలిస్తే ఈసారి ఇంకా నేరుగా దూతలను పంపకుండా ఆయనే డైరెక్ట్గా వచ్చి దావీదును పట్టుకోవడానికి సమూయేలు ఎదుటికి వచ్చాడు. అక్కడికి రాగానే సౌలు కూడా ప్రకటిస్తూ ప్రార్థిస్తూ ప్రవచిస్తూ ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు అనేకులు అనుకుంటున్నారంట, సౌలు కూడా ప్రవక్తలలో ఉన్నాడా, ఆయన కూడా ప్రవచిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తున్నాడు, ప్రకటిస్తూ ఉన్నాడు అని అనేకులు ఆశ్చర్యపోయారట. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో కూడా మన శత్రువులను దేవుడు ఇలాగ మరచి మార్చడానికి శక్తిమంతుడు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదును పట్టుకోవడానికి వచ్చినటువంటి సౌలు యొక్క దూతలైతేనేమి, తర్వాత సౌలు కూడా ప్రకటిస్తూ ప్రార్థిస్తూ ప్రవచించడం ఇక్కడ గొప్ప కార్యమని మనం ఎంచుకోవలసి ఉన్నది ప్రియులారా. ఉదాహరణకు సౌలు పౌలుగా మార్చబడక మునుపు క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి సౌలు క్రైస్తవులందరినీ హింసిస్తూ, కొడుతూ, తిడుతూ, ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు దేవుడు ఎంతో దుఃఖపడినాడు ప్రియులారా. అయితే ఒకానొక దినాన దమస్కు మార్గమున అక్కడ చాలా మంది క్రైస్తవులను నేను హింసించవచ్చు, కష్టపెట్టవచ్చు, ఇబ్బంది పెట్టవచ్చు అని దమస్కు మార్గమున సౌలు నిలిచి ఉన్నప్పుడు ఆ మార్గంలోనే దేవుడు ఆయన్ని దర్శించి, నీవు హింసించుచున్నటువంటి నజరేయుడగు యేసును నేనే అని ఆయనతో మాట్లాడి ఆయనను గుడ్డివానిగా చేసి, మరలా అననీయ ప్రార్థన చేసిన తర్వాత ఆయన కంటి చూపు వచ్చిన తర్వాత ఆయన సత్యసువార్త ప్రకటించడానికి దేవునికి సాధనమైనట్టుగా మనం తేటగా చూస్తున్నాం ప్రియులారా. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా ఇలాంటివి చాలాసార్లు జరుగుతూ ఉంటాయి ప్రియులారా. మనం కూడా మన శత్రువులను చూసి మనం గందరగోళం అయిపోతూ ఉంటాం. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు కూడా ఇదే పరిస్థితి వచ్చింది ప్రియులారా. ఎంత విచిత్రం చూడండి, ఎంత ఆశ్చర్యం, దేవుడు చేసిన ఘనకార్యం ఎంత విచిత్రంగా ఉంది చూడండి ప్రియులారా. దూతలందరూ కూడా ప్రకటిస్తూ ప్రార్థిస్తూ ప్రవచిస్తూ ఉన్నారు. వారిని గద్దించాలని, బుద్ధి చెప్పాలని వచ్చినటువంటి సౌలు కూడా ప్రవచిస్తూ ప్రార్థిస్తూ ప్రకటిస్తూ ఉన్నారు ప్రియులారా. దేవుడు అనుకుంటే మనుషుల హృదయాలను మార్చగలడు ప్రియులారా. ప్రవచించే కృపావరమును ఇవ్వగలడు. మనుషులను పట్టుకునేటువంటి జాలరులుగా చేయగలిగినటువంటి సమర్థుడు మన దేవుడు ప్రియులారా. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడికి ఘనకార్యములు చేయాలని, మన మీద అగనిస్టుగా ఉన్న వారందరినీ కూడా, మన శత్రువులందరినీ కూడా దేవుడు మిత్రులుగా చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. యేసుక్రీస్తు నామములో మన శత్రువులందరూ కూడా మిత్రులుగా చేయబడుదురుగాక. మనతో సమాధానంగా ఉన్న వారందరూ కూడా సమాధానం చేయబడుదురుగాక. మన మీద పగబెట్టుకున్న వారందరూ కూడా ప్రాణ స్నేహితులైపోదురుగాక. మన మీద అసూయ కలిగిన వారందరూ కూడా ఆనందముతో మనల్ని పలకరించేటువంటి శ్రేష్టమైన సమాధానము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలమైన మనలందరినీ కూడా ఇట్టి ఆయన సమాధానంతో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే భక్తుడైనటువంటి యాకోబు ప్రార్థన చేసి, ప్రభువా, ఏశావు మా అన్నైనటువంటి ఏశావును ఎదుర్కొని పోతున్నానయ్యా, దయతో కనికరించు, మీ సమాధానం నాతో రానియండి అయ్యా అని రాత్రంతా దేవుని సన్నిధిలో కన్నీటితో గోజాడిన తర్వాత యాకోబు ఏశావును ఎదుర్కొని వెళ్ళినప్పుడు ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకొని కన్నీరు కార్చినని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యాకోబును చంపదూసినటువంటి ఏశావును దేవుడు ఈలాగు సమాధానపరిచి కన్నీరు కారుస్తూ మెడ మీద పడి ముద్దు పెట్టుకునేటట్టుగా, ఒకరినొకరు కౌగిలించుకొని కన్నీరు కార్చేటట్టుగా దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీకున్నటువంటి సమాధానాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో భక్తులైనటువంటి దావీదును మరి పగబట్టినటువంటి సౌలును దేవుడు ఎలాగున ప్రవక్తలలో సౌలు ఉన్నాడని ఎట్లు మార్చివేశాడో, దేవుని సన్నిధానంలో చేరినటువంటి మన కుటుంబాల్లో, మన సంఘంలో, మన సమాజంలో, మన ఆఫీసులో, మన కాలేజీలో, మన పొలాల దగ్గర జరుగుతున్నటువంటి అభ్యంతరాలు, ఆటంకాలు అన్నింటినీ దేవుడు ఆర్పివేసి శత్రువులందరినీ మిత్రులుగా చేయటానికి ఆయన పూనుకున్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో అట్టి సమాధానం చేత నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు నింపబోతున్నాడు. దేవుడు ఇచ్చినటువంటి సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. అలనాడు భక్తుడైనటువంటి దావీదును ఎదుర్కొనుటకు తండ్రి మరి సమూయేలు ఎదుటికి ఆయన సౌలు వచ్చినప్పుడు నిజముగా మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా తండ్రి ఆయన దూతలను ఎలాగున ప్రవచించేవారుగా, ప్రార్థించేవారుగా, ప్రకటించేవారుగా మీరు మార్చివేశారు, మీ ఆత్మతో అభిషేకించారు. సౌలును కూడా అలాగూ తండ్రి మీరు అభిషేకించి ప్రార్థించుటకు, ప్రకటించుటకు, ప్రవచించే కృపనిచ్చిన దేవా కోట్లాది వందనములతోనే. నిజంగా మా జీవితాల్లో ఉన్న శత్రువులందరినీ కూడా మిత్రులుగా మార్చే దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. మీ నామాన్ని ఘనపరుస్తున్నాను. సౌలును పౌలుగా మార్చి మీ సొత్తుగా ఉంచుకున్నందుకై మీ కోట్లాది వందనాలు. అట్టి కృపను ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ కూడా సమృద్ధిగా ప్రసాదిస్తూ మహిమ పొందమని, ఉదయకాల దీవెనలు ప్రతి బిడ్డకు దయచేయమని, మీ బిడ్డలందరి శత్రువులందరూ మిత్రులుగా మార్చబడతారుగాక, మీ సమాధానముతో మీ బిడ్డలు నింపబడతారుగాక, రెట్టింపు ఆశీర్వాదముతో మీ బిడ్డలు నింపబడతారుగాక. మరణ పడకలో ఉన్న ప్రతి బిడ్డ కూడా యేసుక్రీస్తు నామములో నాయన లేపబడి మిమ్మల్ని మహింపరిచే సొత్తుగా మీ బిడ్డలు నిలిచి ఉండునట్లు ఘనకార్యములు వారి జీవితాల్లో జరుగునుగాక. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని తండ్రి. మరి డిఎస్సి కోసం ఆయన ప్రిపేర్ అయితే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ కృపనివ్వమని, క్వాలిఫై మార్కులు ఇవ్వమని, నిశ్చయముగా మీ బిడ్డలకు జాబ్స్ ఇచ్చి సంతోషపరచమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకు మీ దీవెన దయచేయమని, సమస్త కీడు కష్టం కొట్టివేయమని యేసు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.